హలో అండి అందరికీ. ఇప్పుడైతే మామిడి పండ్ల సీజన్ కదా, నేను చపాతీ మ్యాంగో జ్యూస్ చేస్తున్నాను. కాంబినేషన్ చాలా టేస్టీగా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది. చూడండి, ఇప్పుడైతే చపాతీలు చేశాను, కాలుస్తున్నాను. పెనం వేడైంది, ఆయిల్ వేసాను, చపాతీ కూడా వేసేసాను. కొద్దిగా సైడ్కు పడ్డది, కాలిన తర్వాత కదిలించాలి, ముందుగా కదిలించితే విరిగిపోతుంది. చూసారా, మళ్ళీ తెంపి వేసాను. కొద్దిగా కాలిన తర్వాత కదిలించి తెంపి వేసుకుంటే వస్తుందండి. చూసారా, చపాతీ అయితే మంచిగా కాలుతుంది. చపాతీ మంచిగా కాల్చాలి. పిండి పిండి ఉంటే కడుపున వస్తుంది కదా, అరగదు సరిగ్గా. ఇప్పుడైతే చపాతీ మంచిగా కాలింది. చపాతీ కాలిన తర్వాత ఇలా మడతలా వేసుకుంటే చాలా మెత్తగా ఉంటాయి. చూసారా, ఇలా మడతలా వేసి తీసి పక్కకు పెట్టేస్తాను. అన్ని చపాతీలు కాల్చడం అయిపోయింది. ఇప్పుడైతే మ్యాంగోస్ తీసుకున్నాను, అంటే మామిడి పండ్లు తీసుకున్నాను. ఫ్రెష్గా వాటర్లో వేసి మంచిగా కడుగుతున్నాను. కడిగిన తర్వాత పొట్టు తీస్తున్నాను. అన్ని మామిడి పండ్లు పొట్టు తీసి పెట్టేశాను. చూడండి, ఇప్పుడైతే మ్యాంగో జ్యూస్ చేస్తాను, మామిడి పండ్ల రసం చేస్తాను. చూడండి, మామిడి పండ్ల రసం కూడా రెడీ అయ్యింది. ఇప్పుడు తగ్గట్టుగా చక్కెర వేస్తాను. చూడండి, మూడు స్పూన్లు చక్కెర వేసాను. మామిడి పండ్ల రసంలో మంచిగా చక్కెర కరిగేలాగా మంచిగా కలపాలి. చూడండి, మంచిగా కరిగేలాగా కలిపినాను. ఇప్పుడైతే ప్లేట్ పెట్టేశాను చపాతీ మామిడి పండ్ల జ్యూస్ తినడానికి. చూడండి, రెండు చపాతీలు అయితే పెట్టేసుకున్నాను. మామిడి పండ్ల జ్యూస్ కూడా తీసుకుంటున్నాను, బౌల్లో వేసుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు తింటే ఉంటుంది టేస్ట్ ఎంత బాగుంటుంది. అందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. మామిడి పండ్ల జ్యూస్లో చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీ పెట్టుకొని తిన్నారంటే చూడండి చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఈ మధురం మర్చిపోలేరు, అంత మధురంగా ఉంటుంది. మామిడి పండ్లు అయితే పండ్లల్లో రాజా కదా. చూడండి, చపాతీలు ఎంత మెత్తగా మంచిగా ఉంటాయి. కొద్ది కొద్దిగా ఇలా మనం చుంచుకొని మామిడి పండ్ల రసం పెట్టుకొని తిన్నామంటే సూపర్ టేస్ట్. చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ ఇష్టంగా తింటారండి. మామిడి పండ్ల రసం చేయడం అయితే చాలా ఈజీ. చపాతీలు అయితే మీకు తెలిసిన రెసిపీనే. చూసారు కదా ఎంత ఈజీనో. కంపల్సరీ మీకు నచ్చుతుంది, ట్రై చేయండి, లైక్ చేయండి.